హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి జున్ను పాలతో జున్ను ఎలా చేసుకోవాలో చూద్దాం. జున్ను అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి, కానీ మనకి అన్ని టైమ్స్లో దొరకదు కదా. జున్ను పాలు దొరికినప్పుడే మనం చక్కగా ఎంజాయ్ చేసేయాలి. సో ఇప్పుడు మనం ఈ జున్ను పాలతో ఎలా చేసుకోవాలి అనేది ప్రాసెస్ అంతా ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక స్టీల్ గిన్నె తీసుకొని దీంట్లోకి నేను 2 గ్లాసెస్ జున్ను పాలు వేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే మనకు పాలు అనేవి వైట్గా ఉంటాయి, జున్ను పాలు మాత్రం కొంచెం వేరే కలర్లో ఉంటాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు వేస్తున్నవి పాలు వేస్తున్నాను. కొంచెం కలర్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఒక గ్లాసు జున్ను పాలు తీసుకుంటే 2 గ్లాసులు నార్మల్ పాలు తీసుకోవాలి, చికెన్ పాలు. నేను ఇక్కడ 2 గ్లాసులు జున్ను పాలు తీసుకున్నాను. సో దానికి 4 గ్లాసుల చిక్కటి పాలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం తీసుకోవాలి. మనకి హాఫ్ లీటర్ జున్ను పాలకి హాఫ్ కేజీ బెల్లం పడుతుంది. మొత్తం అన్ని పాలకి కాదండి, జున్ను పాలు హాఫ్ లీటర్ తీసుకుంటే హాఫ్ కేజీ బెల్లం అనేది పడుతుంది. హాఫ్ కేజీ జున్ను పాలకి మనకి 1 లీటర్ పాలు అనేది మనం అడిషనల్గా నార్మల్ పాలు యాడ్ చేస్తాము. అంటే లీటర్న్నర పాలకి అరకిలో బెల్లం అనేది యూజ్ చేయాలి. బెల్లాన్ని చక్కగా కరిగిచ్చేసుకొని ఏమైనా నలకలు ఇలాంటివి ఏమన్నా ఉంటాయేమో కొంచెం స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక 4 స్పూన్స్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. దీంట్లోకి నేను ఒక హాఫ్ స్పూన్ సొంటి పొడి, సొంటి అంటే డ్రై జింజర్ ఉంటుంది కదా అది, హాఫ్ స్పూన్ మిరియాల పొడి యూజ్ చేస్తున్నానండి. మీకు కొంచెం కారం ఉన్నా పర్వాలేదు, ఘాటు ఉన్నా పర్వాలేదు అనుకుంటే హాఫ్ స్పూన్ బదులు 1 స్పూన్ సొంటి పొడి, 1 స్పూన్ మిరియాల పొడి కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను హాఫ్ హాఫ్ స్పూన్ మాత్రమే యూజ్ చేసుకుంటున్నాను. వీటిని చక్కగా కలిపేసుకొని టేస్ట్ అనేది చూసుకోవాలి. ఈ టైంలోనే స్వీట్నెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం తక్కువైతే షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇడ్లీ గిన్నె తీసుకున్నాను. దాన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం నీళ్ళు వేడెక్కాక ఇప్పుడు ఈ బౌల్ పెట్టేస్తున్నాను. జున్ను పాలు కలిపిన బౌల్ ఉంది కదా, అది పెట్టేస్తున్నాను. మీరు తీసుకునే గిన్నె వచ్చేసి కొంచెం మనం గ్యాప్ తీసుకోవాలి, ఫుల్గా పాలు వేసేయకూడదు. ఎందుకంటే జున్ను ఉడికిన తర్వాత కొంచెం ఉబ్బుతుందండి, పైకి వస్తుంది. సో అందుకని ఫుల్గా వేయకుండా కొంచెం ఒక 3/4 వరకు పాలు వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తుంది ఒక 40-45 మినిట్స్ తర్వాత మీకు చూస్తే చక్కగా జున్ను అనేది ఉడికిపోతుందండి. ఇలా నైఫ్ కానీ ఫోర్క్ కానీ గుచ్చి చూస్తే మనకి పాలు కానీ ఏది అంటకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ పైన వాటర్ అనేవి వచ్చాయి కదా, ఈ వాటర్ ఏంటంటే మనకి ఆవిరికి వాటర్ పడుతుందండి. జున్నులో వాటర్ అనేది రాదు, చక్కగా గడ్డలాగా వస్తుంది. ఆ వాటర్ కూడా పడకుండా ఉండాలి అంటే ఈ బౌల్ మీద కూడా మూత పెట్టేస్తే మీకు చక్కగా ఇలా తయారు చేసుకున్న జున్ను మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 డేస్ వరకు స్టోర్ అవుతుందండి. మీకు జున్ను పాలు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. జున్ను పాలు తీసుకొచ్చిన రోజే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అలానే 1 మంత్ వరకు పాడవకుండా అలానే ఉంటాయండి. 1 మంత్ వరకు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా జున్ను చేసుకొని తినొచ్చు. చూసారు కదా ఎంత చక్కగా గడ్డలాగా వచ్చిందో. మనకు వాటర్ అనేది ఎక్కడా ఉండదండి. చక్కగా ఈ కొలతలతో మీరు ఒకసారి ట్రై చేసి జున్ను ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. సో అదండి ఈరోజు మన వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.